Welcome to T V seven. Achampet మండలం మాదిపాడు శివారు అడవిలో వెలసిన శ్రీ సత్యమ్మ తల్లి దేవాలయం వద్ద సత్తెనపల్లి పట్టణానికి చెందిన గణేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నూట పదహారు కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కుబడును తీర్చుకున్నారు. అనంతరం అధినేత తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సంస్కృతి విభాగం పట్టణం అధ్యక్షులు కొండ్రు హనుమంతరావు మాట్లాడుతూ, సత్తమ్మ తల్లి ఆశీస్సులతో మేము అనుకున్న తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని మొక్కుకున్నామని, విజయం పట్ల అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి దేవాలయం వద్దకు రావడం జరిగిందని తెలిపారు. పార్టీ అభిమానులు జి శ్రీనివాసరావు, కనుమూరి రామారావు, పాతూరు స్వామి, గరికపాటి మురళి, కొర్రపాటి కోటేశ్వరరావు, ఆళ్ల సీతారామయ్య, రమేష్, ఎన్ శ్రీనివాసరావు, టి తిరుపతి, కె శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్ర ప్రజలు పడుతున్న పీడ మళ్ళా మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయదలిచి చేయడం సందర్భంగా ఎంతో మహిమగల తల్లి సత్యమ్మ తల్లికి మేము విన్నవించుకోవడం జరిగింది. ఆ తల్లి మా కోరిక విన్నవించి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయడానికి అవకాశం కల్పించింది. అందుకు కృతజ్ఞతగా మేమందరం కూడా మా ఫ్రెండ్ సర్కిల్ తరపున అమ్మవారికి నూట పదహారు కొబ్బరికాయలు సమర్పించడం, మొక్కు సమర్పించడం జరిగింది. అందరూ అమ్మవారికి మా అందరి తరపున హృదయపూర్వక.